హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే బంగాళదుంప క్యారెట్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రెసిపీ సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ ఒక చిన్న అల్లం ముక్కను తీసుకున్నానండి. అలాగే 2 పచ్చిమిరపకాయలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకోవడం వల్ల కర్రీకి ఫ్రెష్ అండ్ మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో ఇలా దంచి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులో 2 టీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు అలాగే జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే ఇందులో కరివేపాకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకు బాగా వేగిపోయాయి కదా. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా వీటిని వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. సో ఒక 2 నిమిషాల పాటు ఇలా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 4-5 నిమిషాల పాటు మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఈ బంగాళదుంప వేపుడు చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత కారం, అర టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా బంగాళదుంప అలాగే క్యారెట్ ముక్కలకి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కుక్ చేసుకోండి. ఈ మసాలాలన్నీ కూడా ఈ కూరగాయ ముక్కలకి పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక 2 నిమిషాలతో పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, ఫ్రై రెడీ.